నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇరవై మూడవ వార్షిక అధ్యయనోత్సవ సహిత స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ తొమ్మిదవ తేదీ వరకు ప్రతిరోజు ఒక పండుగలా ఘనంగా జరగనున్న స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలకు ఆలయ కమిటీ పాలకవర్గం విస్తృతమైన ఏర్పాట్లను చేపట్టింది. ఈ సందర్భంగా దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు, క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పాలకవర్గం మాట్లాడుతూ ఎంతో వైభవోపేతంగా నిర్వహించ తలపెట్టిన స్వామివారి విశేష కళ్యాణ బ్రహ్మోత్సవాలను భక్తులు విజయవంతం చేయాలని కోరారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడతాయని చెప్పారు. స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
மடியே மாணவரை கண்ணனை தன்னதோரணியை தென்குருகோள் சடகோப அருளமகும் துஞ்சிலம் நீ துஞ்சாயா. வாயும் திரை வாடா காடல் மடவாளா காமுத்தா கைய வாட எல்லை இலாப்பகல் நீராய முக்கோ நீராய பிரிகின்றா.
ஆதிவானமே நீயும் சூதன் பழமே பட்டு
சொல்லி அது ஓமை நீ நடுவே திருந்தனி வண்ணா வாணி தனியே போய் மத்தோடத்தலாக கொஞ்சம் நீ துஞ்சாயால். நோத்தாரா காலோய் மேல் ஆவி புலப்புலத்தா நந்தா விளக்கமே நீயும் அடியத்தாய். ஆதியாக ஜோதிக்கே ஆதார கால குருகோட் சடகோப
ஓராயிரம் சொன்னால் இவை பத்தும் சோராவிழா கண்ணீர் வயிறு தின்னாரே.
சோழாலயம் போரட்டம் அது யாமை சோதிக்கே ஆளாளகால குருகூர் சடகோப.
ஓராயிரம் சொன்னால் பூவும் புதினையும் தருமே.
அகும்ஷே தனி தனிமலர்களே மிகும் தெய்வம் எப்பருளம் படைக்க
தகும் கோலார் தாமரை கண்ணனென்பார் மிகும் ஜோதி வருவார்.
கவனம் யாவையா எல்லா பலனும்.
எப்பொழுதும் நீங்கள் நாங்கள்
பரபரவே ஆவரணம் வேகம் பரபரவே பரபரவே கோதி வழி ஒன்று அண்ணல்
பரபர கண்ணுண்டு கேட்டு முந்திம்பம் பரபரவே ஞானமோ பரமமை நாக்கே
காமலே பாக்கடல் வள்ளி அமர்ந்தம் காமலே தோற்பினேக்கா ஏழு உடல் ஏற்ற செல்வம்.
தேமனையே கோதே மராமராமே
హౌసింగ్ బోర్డు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా ఇరవై మూడవ వార్షిక అధ్యయనోత్సవ సహిత కళ్యాణ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ రోజు నుంచి అంటే ముప్పై ఒకటో తారీఖు మే నెల నుంచి ప్రారంభం జరిగింది. జూన్ తొమ్మిదవ తారీఖు దాకా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి మూడు రోజులు అధ్యయనోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి అంకురార్పణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవ వైభవం ప్రారంభమవుతుంది. నాలుగవ తారీఖున యాగశాలలో హోమ కార్యక్రమాలు, ఆ తర్వాత అనంతరం ధ్వజస్తంభం దగ్గర ధ్వజారోహణ నిర్వర్తించడం జరుగుతుంది. నాలుగవ తారీఖు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి దేవతార్పణ కార్యక్రమం, ఐదవ తారీఖు జరిగేటువంటి శ్రీవారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ముప్పై మూడు కోట్ల దేవతలందరినీ కూడా ఆహ్వానించి దేవతార్పణ బేరీ పూజ కార్యక్రమం ఉంటుంది. ఇక ఐదో తారీఖు నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రాయభార ఎదుర్కోళ్ల మహోత్సవ కార్యక్రమం, పదకొండు గంటల నుండి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుండి అత్యంత వైభవంగా దివ్య విమాన రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏడవ తారీఖున దేవాలయంలో అత్యంత వైభవంగా ఉదయం తొమ్మిది గంటల నుండి యాగశాలలో మహాసుదర్శన యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి యాగశాలలో మహాపూర్ణావతి కార్యక్రమం, అనంతరం అవభృత స్నాన కార్యక్రమం, చక్ర స్నాన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఎనిమిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ పుష్పయాగం, వివిధ రకాల పుష్పాల చేత స్వామివారికి పుష్పయాగ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అనంతరం దేవతోద్భాసన కార్యక్రమం, ఆ తర్వాత పన్నెండు ఆరాధనలు, పన్నెండు నైవేద్యాలతో కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి ఏకాంత సేవల కార్యక్రమం ఉంటుంది. ఇక తొమ్మిదవ తారీఖు బ్రహ్మోత్సవాల సమాప్తంలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి శతఘటాభిషేకం నూట ఎనిమిది కలశాల చేత స్వామివారికి అమ్మవార్లకు అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వర్తించనున్నారు. ఇలా వైభవంగా ఈ పది రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో యాభై మంది భక్తులంతా కూడా విచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొని పూజా కార్యక్రమాలు తిలకించి ఇట్టి ఉత్సవాలకు తమ వంతు సహాయ సహకారాలు వస్తు రూపేణ ధన రూపేణ అందించి ఈ ఉత్సవాలను విజయవంతం చేసి ఆలయ కమిటీ వారి యొక్క ఈ పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఉత్సవాలను విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నారు.
ప్రతి సంవత్సరం లెక్కనే ఈ సంవత్సరం ఇరవై మూడవ బ్రహ్మ బ్రహ్మోత్సవ వార్షిక పూజ ఈరోజు అధ్యయనోత్సవంతో మొదలైంది. గత ఇరవై మూడేళ్ల సంధి మనం బ్రహ్మోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ధనుర్మాసం గత సంవత్సరం సిల్వర్ జూబ్లీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు భక్తుల సహాయ సహకారాలతోటి అన్నదానానికి కానీ చందాల రూపంగా అందరూ ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మనకు అధ్యయనోత్సవాలు త్రీ మూడు రోజులు జరుగుతాయి. తర్వాత బ్రహ్మోత్సవాలు మిగతా రోజులు కార్యక్రమాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు అన్నప్రసాద కార్యక్రమంలో ఐదో తారీఖు నాడు స్వామివారి కళ్యాణానంతరం అన్నప్రసాదం వితరణ ఉంటుంది. కావున హౌసింగ్ బోర్డులో కానీ పట్టణ ప్రజలందరూ ఇచ్చేసి కళ్యాణ వైభవాన్ని తిలకించి విజయవంతం చేయవలసిందిగా మా ఆలయ కమిటీ తరఫున మేమంతా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. తప్పక వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించవలసిందిగా, అన్నప్రసాదాన్ని తీసుకొని తప్పకుండా తీర్థప్రసాదాలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున తెలియజేస్తున్నాం.
గత ఇరవై రెండు సంవత్సరాల బట్టి ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ఇరవై మూడవ సంవత్సరంలోని ముప్పై ఒకటో తారీఖు అంటే ఈ రోజు మొదలుపెట్టేసి తొమ్మిదో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఐదో తారీఖు గురువారం రోజున స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణాన్ని తిలకించి అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించగలరని మనవి. ఆరో తారీఖు రోజున పురవీధుల్లో కూడా బాబా స్వామివారి రథ రథోత్సవం జరుగుతుంది. ఆ స్వామివారి రథోత్సవంలో కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. అలానే ఏడవ తారీఖు నాడు సుదర్శన హోమం ఉంటుంది. ఎనిమిదవ తారీఖు నాడు చక్రస్నానం. మనం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా అయితే చక్రస్నానం నిర్వహిస్తారో ఇక్కడ కూడా అలానే చక్రస్నానం నిర్వహిస్తారు. ఆ నిర్వహించిన తర్వాత ఆ స్వామి చక్రస్నానం అయిపోయిన ఆ తీర్థాన్ని మనందరికి కూడా స్వా ఇక్కడ ఉన్న స్వాముల వారు మనకి అందరికి కూడా స్నానాలు చేపిస్తారు. కాబట్టి అది కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా చాలా దివ్యమైన రోజు కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకి పాలు పాల్గొనగలరని చెప్పి.
స్వామి దేవాలయంలో మనం ఇరవై మూడవ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా అద్భుతంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఐదో తారీఖు కళ్యాణం అండ్ ఎనిమిదో తారీఖు చక్రస్నానం, ఇంకా హోమాలు, ఉదయం సాయంత్రం పూజలు అన్నీ ఉన్నాయి కాబట్టి భక్తులు ఉదయం సాయంత్రం పూజల్లో పాల్గొని దేవాలయ అభివృద్ధికి తోడ్పడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై.
ఐదో తారీఖు కళ్యాణం తర్వాత ఆరో తారీఖు నాడు హనుమత్ జయంతి వార్షికోత్సవం ఉంటుంది అన్నమాట. ఏడో తారీఖు ఆరో తారీఖు నాడు సాయంత్రం రథోత్సవం ఉంటుంది. భక్తులందరూ పాల్గొనవలసిందిగా రథాన్ని ఊరేగింపుకు అందరూ పాల్గొని రావాల్సిందిగా కోరుతున్నాం. ఏడో తారీఖు నాడు సుదర్శన హోమం, ఎనిమిదో తారీఖు నాడు చక్రస్నానం, తొమ్మిది శతఘటాభిషేకం, స్వామివార్లకు నూట ఎనిమిది కలశాలతో శతఘటాభిషేకం. ఆ రోజుతో చక్ర బ్రహ్మోత్సవాలు పరిపూర్ణమయ్యాయి.